Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి జూన్ 4వ తారీఖు కొరకైన వాగ్దానం. యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి. నిర్గమకాండము 14వ అధ్యాయం 21వ వచనం. రాత్రి సమయంలో దేవుడు ఎలా పనిచేస్తాడో ఈ వచనంలో ఉంది. ఇది ఎంత ఆదరణమైన వాక్యం. ఇశ్రాయేలు వారి కోసం దేవుడు జరిగిస్తున్న నిజమైన రక్షణ కార్యం. వాళ్ళ మెలకువగా ఉన్నప్పుడు జరగలేదు, ఆ రాత్రి అంతా ఆ పని జరిగింది. అలాగే నీ జీవితం అంతా చీకటమయమైనప్పుడు, కంటికి ఏది కనిపించనప్పుడు, ఏది అర్థం కానప్పుడు నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందేమో, దేవుడు పనిచేస్తున్నాడేమో. రాత్రంతా ఆయన ఎర్ర సముద్రం గురించి పనిచేశాడు. ఉదయం కాగానే రాత్రంతా జరిగిన పని ఇశ్రాయేలుకి కనబడింది. ఇది చదువుతున్న మీలో ఎవరికన్నా ప్రస్తుత కాలం అంత చీకటిగా అనిపిస్తుందా? చూడగలనని మీలో నమ్మకం ఉంది, కానీ ఇప్పుడు మాత్రం ఏమీ కనిపించడం లేదా? మీ జీవిత గమనంలో అపజయాలు ఎదురవుతూ ఉన్నాయా? దేవునితో అనుదినము నిరాటంకమైన సంభాషణ కరువైందా? అంతా అంధకారంలో బంధురమైపోయిందా? ఆ రాత్రి అంతయు దేవుడు సముద్రాన్ని తొలగించాడు. రాత్రి అంతయు అనే మాటల్ని మర్చిపోకండి. దేవుడు చీకటి ఉన్నంతసేపు మీ గురించే పనిచేస్తాడు. వెలుగు వచ్చేదాకా పనిచేస్తూ ఉంటాడు. మీరు అది చూడలేకపోవచ్చు. మీ జీవితంలో ఆవరించిన రాత్రి వేళంతటిలో నీ నమ్మిక చొప్పున ఆయన పనిచేస్తూ ఉన్నారు. పనిచేశాడు ప్రభు రాత్రంతా. ఎగిసిపడే అలలతో, ఉప్పొంగే పెనుగాలితో, ప్రవహించి పారే ముంచెత్తే వరదతో వేచి ఉన్నారు దేవుని పిల్లలు ఆ రాత్రంతా ప్రాణాల అరచేతులతో. శత్రువు కనుచూపు మేరలో ఎదుట దయలేని సాగరాన్ని చూసి దిగులు పడుతూ చీకటి కాటుకలా పేరుకుంది ఆ రాత్రి. గుండెల్ని కమ్ముకుందా కటిక చీకటి. దేవుని కృపాకాంతి కూడా ప్రక్కనే నిలిచి ఉంది. కళ్ళల్లో ఒత్తులేసుకొని చూశారు ఆ రాత్రంతా. తూర్పు తెల్లవారింది. సాగరంలో గుండా దారి ఉంది. పనిచేశాడు ప్రభు రాత్రంతా అంటూ పాటలు పాడారు. నిర్భాగ్యపు హృదయమా, ఈ రాత్రంతా నిభాయించుకొని ఉండలేవునా నిరీక్షణతో? తెలియదా ప్రభు పనిచేస్తున్నాడు ఈ రాత్రంతా?